Om Namo Venkatesaya. Welcome to GKS Puranakathalu. ఆ వెంకటేశ్వరుని ఆశీస్సులు మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ
ఈరోజు panchangam సెప్టెంబర్ 23, 2024 సోమవారం. సూర్యోదయం ఉదయం 6:08, సూర్యాస్తమయం సాయంత్రం 6:07. మాసం భద్రపదము, పక్షం కృష్ణపక్షం. తిథి షష్ఠి సెప్టెంబర్ 22 మధ్యాహ్నం 3:43 నుండి సెప్టెంబర్ 23 మధ్యాహ్నం 1:50 వరకు. సప్తమి సెప్టెంబర్ 23 మధ్యాహ్నం 1:50 నుండి సెప్టెంబర్ 24 మధ్యాహ్నం 12:39 వరకు. నక్షత్రం రోహిణి సెప్టెంబర్ 22 రాత్రి 11:02 నుండి సెప్టెంబర్ 23 రాత్రి 10:07 వరకు. మృగశిర సెప్టెంబర్ 23 రాత్రి 10:07 నుండి సెప్టెంబర్ 24 రాత్రి 9:54 వరకు. నివారించాల్సిన సమయం ఏదైనా ముఖ్యమైన పని ప్రారంభించడానికి చెడు సమయం. రాహుకాలం ఉదయం 7:38 నుండి ఉదయం 9:08 వరకు. యమగండం ఉదయం 10:38 నుండి ఉదయం 12:08 వరకు. వర్జ్యం తెల్లవారుజామున 3:40 నుండి తెల్లవారుజామున 5:15 వరకు. గుళిక మధ్యాహ్నం 1:38 నుండి మధ్యాహ్నం 3:08 వరకు. మంచి సమయం ఏదైనా ముఖ్యమైన పని ప్రారంభించడానికి అమృతకాలం రాత్రి 7:02 నుండి రాత్రి 8:35 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:44 నుండి మధ్యాహ్నం 12:32 వరకు. Thank you for your watching. Like, share, comment and subscribe to my channel. Om Namo Venkatesaya.